పొర్లిపాలెం, పొర్లిపాలెం మేఘాద్రిగడ్డ పక్కన ఉంటుందన్న. అప్పుడు గణబాబు గారు కూడా ఇప్పించారు మాకు. హైదరాబాద్లో వెళ్ళి ఇల్లు స్కీములు అవి కూడా గణబాబు గారు ఇప్పించారన్నమాట.
అయ్యారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎగ్జామ్షన్ ఇచ్చాం. ఎవరైనా ఇల్లు రిపేర్లు చేసుకోవాలంటే కూడా ఇబ్బంది లేకుండా చేయనిచ్చాం. ఒక్క నిమిషం, నేను పూర్తి చేయనిచ్చాం. కానీ ఈ ప్రభుత్వం వచ్చి మళ్ళీ ఇబ్బంది పెడుతుంది. దీనికి శాశ్వతమైన పరిష్కారం 229 జియో, 229 జియో, అది అమలు చేస్తే ఇబ్బంది ఉండదు స్వామి. ఒకసారి మైకి అమ్మా.
సత్యనారాయణ సార్ కూడా 40 ఇల్లు స్కీమ్ ఇచ్చారన్న. అప్పుడు ఆ స్కీమ్ ఇచ్చినప్పుడు ఎవరు ఆర్గ్యుమెంట్ చేయట్లేదు. మామూలుగా కట్టుకుంటామంటే మాత్రం ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఇల్లు స్కీములు అవి లేవు కదా జగనన్న ప్రభుత్వంలో, అందుకు మాట అది మా ఇబ్బంది. దీన్ని మీరు కొద్దిగా పరిస్థితులని కోరుతున్నాం అన్నయ్య.
పాలిచ్చే ఆవును ఎక్కువ పాలు అడుగుతున్నావు స్వామి. అది నాకు అర్థమైంది. అది గ్రామాలకు వచ్చి ఇప్పుడు పట్టణాలకు వచ్చి కల్లా టిడ్కో ఇల్లు మోడల్ పర్ఫెక్ట్గా ఉందమ్మా. అది ఇంకా అడుగడుగునా ప్రజలు కూడా కలిసారు, ఆ మోడల్ని అమలు చేస్తాం G+3. But గ్రామాలకు వచ్చే కల్లా మెరుగైన టెక్నాలజీతో ఇల్లు కట్టాలి. లేదంటే ఇప్పుడున్న ఇసుక, స్టీల్, సిమెంట్ ధరతో ఇల్లు కట్టే పరిస్థితి లేదు. ఒక్కొక్క ఇల్లు కనీసం 7 నుంచి 10 లక్షల రూపాయలు అయిపోతుంది పెట్టుబడి. సో దీనికి వేరే రకంగా పరిష్కరించాలి, మెరుగైన టెక్నాలజీ తీసుకురావాలి. ఈ పాదయాత్రలో నాకు ఒకే ఒక్క ప్రశ్న నాకు సమాధానం దొరకలేదు, అది గ్రామాలు ఇల్లు ఎలా కట్టాలి అంటే తక్కువ ధరతో మంచి క్వాలిటీ 100 సంవత్సరాలు ఉన్న ఇల్లు ఎట్ట కట్టాలి దానిపైనే నేను హోంవర్క్ చేయాలి. మిగతా నాకు క్లారిటీ ఉంది. ఒక్క ఇష్యూకి నాకు ఇంకా పరిష్కారం దొరకలేదు. కానీ మన ప్రభుత్వం ఏర్పడే లోపల ఈ సమస్య కూడా పరిష్కారం ఎతికే బాధ్యత నేను తీసుకుంటా. Thank you. మళ్ళీ మైకి అమ్మా. మూడో క్వశ్చన్ అడుగుతున్నా స్వామి.
క్వశ్చన్ కాదని ఇది, చెప్పులు కూడా తెగిపోయాను ఒక సెల్ఫీ అని.
చెప్తామా. అయ్యా పాదయాత్రకి చెప్పులు వేసుకుని వస్తే తెక్కుండి ఎట్లా పోతాయి చెప్పు. ఈరోజు 3 సార్లు నా కాలు దొక్కేశారు. మా ఇన్ఛార్జ్ గారు 6 సార్లు 7 సార్లు ఆల్మోస్ట్ పడిపోయారు. అన్నగారు లేరు, భాస్కర్ గారు అన్నారు, లైన్ కాదు. ఓకేనా.
పర్లేదు మాట్లాడదా సార్. yuvagalam padayatra చేస్తున్న nara lokesh గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు నమస్కారం అండి. అలాగే మా పంచగ్రామాల భూ సమస్య గురించి వచ్చిన రైతులందరికీ నమస్కారం అండి. మా తాత ముత్తాతల నుంచి ఆ భూములు పండించుకొని ఉంటున్నాం సార్. మాకు ఇప్పటికీ ఆ సమస్య తీరట్లేదండి. పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలన్నా, పిల్లలు చదివించుకోవాలన్నా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా దేవస్థానం వచ్చి అడ్డేస్తున్నారు సార్. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో 578 తీసుకొచ్చిన తర్వాత కొంతమంది ఇల్లులు కట్టుకున్నారు సార్, చాలామంది బాగుపడ్డారు. తర్వాత సార్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఆ జీవోని ఆపేశారండి. అది ఇప్పటికీ.